శ్రీవేంకటాద్రీనిలయ కమలా కాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు, శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చైత్రమాసం సోమవారం. ఈరోజు తిథి పంచమి, నక్షత్రం పూర్వాషాఢ ఉన్నది. ఈరోజు చైత్రమాసంలో ఉండేటువంటి చిట్ట చివరి రోజు పెండ్లు చూపులకు, అలాగే భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుకూలంగా చిట్ట చివరి శుభగడియలను కలిగించినటువంటి రోజు ఇది చైత్రమాసంలో. ఇక తదుపరి మనకు మూడాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మిథున లగ్నం ఉన్నది. ఏదైనా కార్యక్రమానికి, శుభ కార్యక్రమాలన్నిటికీ అనుకూలంగా ఉన్నది. ఈరోజు సోమవారం కావున పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాన్ని కలిగించేటువంటి పరమ పవిత్రమైన పావనమైనటువంటి రోజు సోమవారం. సోమవారం అంటేనే సోముడు అంటేనే పరమశివుడు, ఉమా అంటే పార్వతి. సోమ అతడు శివుడు, ఉమా ఆమె పార్వతి. ఎవరు వీరు? జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. లోకానికి ఆ పరమశివుడు తండ్రి, లోకమాత పార్వతి. వాక్కు అర్థములు ఏ విధంగా అయితే ప్రస్ఫుటమైన అర్థాన్ని గోచరిస్తున్నాయో ఆ విధంగా నేను పార్వతీ పరమేశ్వరులకే నమస్కరిస్తున్నానని చెప్పి మా పంచమహాకావ్యాలలో విశేషమైనటువంటి కావ్యాలు రచించినటువంటి కాళిదాసు కూడా పార్వతీ పరమేశ్వరులకే నమస్కరించాడు. ఎవరయ్యా నీ తల్లిదండ్రులంటే పార్వతీ పరమేశ్వరుల పేర్లే చెప్పాడు. ఆ గొప్పతనమంతా పార్వతీ పరమేశ్వరులకే దక్కాలనేది ఆయన భావన. కాళికాదేవిని ఆరాధించాడు. కాబట్టి మనం ఈ సోమవారం రోజున పార్వతీ పరమేశ్వరులను ఆరాధించినట్లయితే కాళిదాస్ అంతటి గొప్ప పాండిత్యము లభించుతుంది అనడంలో సందేహమే లేదు. పాండిత్యానికి మూలమైనటువంటి వాడు పరమశివుడు, జ్ఞానానికి మూలమైనటువంటిది పార్వతీదేవి. ఆత్మాత్వం నా ఆత్మ నీవే శివ, గిరిజామతి పార్వతీ నా తెలివి, సహచరా ప్రాణాహ నా చుట్టూ ఉండేటువంటి వాళ్ళంతా నా ప్రాణముతో సమానమే. నా మిత్రులు, నా స్నేహితులు, నా ఇంటివారు, నా స్వజనులు అందరూ కూడా నా ప్రాణములే. ఆ విధంగా నేను చూస్తున్నాను.
శరీరం గృహం, ఈ శరీరమే నీ ఇల్లు ఓ బోళాశంకరుడా. పూజాతే విషయే ఉపభోగరచన, నేను నీ పూజ చేస్తున్నానే, ఈ విషయోపభోగములన్నీ కూడాను నీ పూజ కొరకే కదా. నిద్రా సమాధి స్థితి, నేను నిద్రపోతున్నాననే కానీ అంతా నీ ధ్యాసంలోనే నేను నిద్రపోతున్నాను. నేను నిద్రిస్తున్నాను కానీ ఆ నిద్రలో కూడా నీ ధ్యాసే. ఆ నిద్ర అనేది నీ సమాధిలోకి వెళుతున్నాను, ఒక తీవ్రమైనటువంటి తపస్సులోకి వెళుతున్నాను. సంచార పదయో ప్రదక్షిణా విధి, నేను పాదాలతో నడుస్తున్నాననే కానీ ప్రతి అడుగులో కూడా శివనామస్మరణ చేస్తున్నాను. స్తోత్రాణి సర్వోగిరో, నేను పలుకుతున్నానులే కానీ నేను పలికే ప్రతి మాటలో కూడాను శివనామస్మరణమే ఉన్నది. నేను మాట్లాడడానికి కారణమైనటువంటి వాడు నీవే కదా ఓ బోళాశంకరుడా అని దీని తాత్పర్యం మనకు. అంటే శివుణ్ణి ఈ విధంగా మనం కొలుచుకోవాలి ఈ సోమవారం రోజున. సహచరా ప్రాణ శరీరం గృహం, శరీరమే నీ ఇల్లు. నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణా విధి స్తోత్రాణి సర్వోగిరో యద్యత్ కర్మ కరోమి దత్తదఖిలం శంభోతవారాధన. నేను ఏ పని చేయుచున్నా, నీళ్లు తాగుతున్నా శివనామస్మరణ, భోజనం చేస్తున్నా శివశివ అంటాను. నేను ఏ పనిలో కూడాను క్షణం కూడా నీ నామాన్ని వదిలి ఉండలేను అని ఈ రోజంతా మనం ధ్యానించాలి. ప్రతి పనిలో కూడాను శివుణ్ణి మనం, ఆ బోళాశంకరుని ధ్యానించాలి అని చెబుతుంది సోమవారం యొక్క విశేషం. దదిశంగ తుషారాభం క్షీరదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం అని ఈ ధ్యాన శ్లోకాన్ని పఠించడం వలన, ఒక పదివేల సార్లు జపించడం వలన అందరికీ శుభాలు కలుగుతాయి. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజంతా కూడాను సమస్యాస్పదంగా ఉంటుంది. కోపము, ఆవేశము, దురుసుతనం కలిగి ఉంటారు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు అన్నింటా అనుకూలంగా ఉంటుంది. పట్టినంతా మనకు బంగారమే అన్నట్లుగా అన్నింట్లో విజయం వరిస్తుంది, జయం ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఏ కష్టం లేకుండా సుఖముగా ఈరోజు లభిస్తుంది, ధనము లభిస్తుంది. అలాగే మీరు చేసే వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి, అన్నింటా అనుకూలంగా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు జయం వరిస్తుంది. ధైర్యలక్ష్మి మిమ్మల్ని ఈరోజు ఆవహిస్తుంది. ధైర్యంగా అన్ని పనులు ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈ రోజంతా కూడాను సింహం అరణ్యంలో మరి నిద్రపోకుండా తన యొక్క శ్రమతో ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటుందో ఈ సింహరాశి వారు మీ శ్రమతో ఈరోజు పట్టుదలతో మీకు కావలసినటువంటి వాటిని సంపాదించుకుంటారు.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు సుఖాన్ని, ఆనందాన్ని, విశ్రాంతిని పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు వాహనం మీద విహరించేటువంటి అవకాశం ఉన్నది. అది వ్యోమయానమా, ఆకాశ మార్గమా, లేదు భూమి మీద ప్రయాణించేదా, లేదు నీటి మీద ప్రయాణించేదా, వాహనాల యొక్క కొనుగోలు, వాహనాల మీద ప్రయాణం చేయడం, అలాగే ఆభరణాలు కొనడము, ధరించడము, ఇవన్నీ ఈరోజు అనుకూలంగా ఉన్నది ఈ యొక్క తులారాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రముఖులతో పరిచయాలుంటాయి. మహోన్నత వ్యక్తులతో అనుకూలంగా సంభాషణ ఉంటుంది. బంధువులతో సమిష్టిగా ఈరోజు కలిసి విందు వినోదాలు ఉంటాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈ రోజంతా కూడాను జయాన్ని పొందుతారు, విజయాన్ని పొందుతారు, ఉత్తీర్ణత సాధిస్తారు, అనుకున్నటువంటి పనులు అనుకున్న కాలంలో పూర్తి చేయగలుగుతారు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ రోజంతా కూడాను మమకారం, ప్రేమ, వాత్సల్యం, ఆప్యాయత, తల్లి ప్రేమ ఇవన్నీ కూడాను ఈరోజు పొందడానికి, అందరి ఎడల మీరు ప్రేమని వాత్సల్యాన్ని చూపడానికి, ప్రేమ వాత్సల్యాన్ని పొందడానికి బంధువుల సాఖ్యత, సహకారం, సహాయం ఏర్పడతాయి ఈరోజు మకర రాశి వారికి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారు ఈరోజు కొన్ని వివాదాలలో చిక్కుకుంటారు. తన కోపమే తన శత్రువు అన్నట్లుగా కోపాన్ని తగ్గించుకొని శాంతంగా ఉండడం వలన ఈ రోజంతా శుభప్రదంగా గడుస్తుంది ఈ కుంభరాశి వారికి. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అనుకున్నటువంటి పనులను పట్టుదలతో ఈరోజు పూర్తి చేయగలుగుతారు. జయం వరిస్తుంది. మిమ్మల్ని ఈరోజు ధైర్యము వరిస్తుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.